ప్రియమైన మిత్రులారా, భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా bellamkonda మండలంలో నాగిరెడ్డిపాలెం bellamkonda గ్రామాల మధ్యలో కొండపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విశేషాలు తెలుసుకుందాం మనం. ఈ రోడ్డు పక్క ఒక చిన్న పాము పిల్ల ఉంది, నోరు తెరిచింది కానీ కదలట్లేదు, ఎందుకనో మరి. రాజుపాలెం మండలం పిడుగురాళ్ళకి మధ్యలో ఉన్న bellamkonda మండలం bellamkonda గ్రామం సెంటర్కి అయితే వచ్చాము. bellamkonda అంటేనే కొండలు, కొండలంటేనే bellamkonda. మొత్తం bellamkonda చుట్టూ కొండలే. ఈ కొండకి వెళ్ళే దారిలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం ఒకటి కనపడతా ఉంటుంది, చూద్దాం. తాళం అయితే వేసలేదు, గ్రిల్స్. ఈ ఆంజనేయ స్వామిని చూస్తుంటే పల్నాడు జిల్లా నరసరావుపేట స్టేషన్ రోడ్లో ఉన్న ఆంజనేయ స్వామి గుర్తొస్తా ఉన్నారు, అచ్చం ఆ విధంగానే ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంట్రన్స్కి అయితే వచ్చాము. కొండపైన పూజారు ఉంటారో ఉండరో తెలియదు, అయినా కానీ చూద్దాం పైకి వెళ్ళి. కింద అయితే ఒక రాతి విగ్రహం ఒకటి ఉంది. ఈ కొండకు మెట్లు కూడా లేవు, మట్టి రోడ్డే ఉంది. వెళ్దాం అయినా పైకి. ఇక్కడ ఒక చిన్న రాతి విగ్రహం అయితే ఉంది. ఒంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, bellamkonda నాగిరెడ్డిపాలెం మధ్యలో ఉన్న కొండపైన ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఒంటికొండ వెంకటేశ్వర స్వామి. ఇది ఒక ప్రముఖ హిందూ దేవాలయం. ఈ కొండకి నాలుగైదు మలుపులు ఉన్నట్టుంది. బైకులైనా పావు, కార్లు అసలు పావు, నడిచి వెళ్ళటమే. కొండ చుట్టూ ఇల్లు అయితే ఉన్నాయి గుండ్రంగా, రెండు ఊర్ల మధ్యలో ఉంది ఈ కొండ. ఈ కొండ ఒకవైపు మట్టితో ఉంటుంది, ఒకవైపు రాళ్లతో ఉంటుంది. ఒంటి కొండ వెంకటేశ్వర స్వామి గోవిందుడి రూపంలో, Balaji రూపంలో దర్శనమిస్తారంట. ఇప్పుడు రెండు మలుపులు తిరిగాము, మొత్తం ఐదు మలుపులు ఉన్నాయి. ఇక్కడ ఒక అరుగు ఉంది, ఈ అరుగు కాడ ఒక నిమిషం కూర్చుందాం.
ఆ దూరంగా కనిపించేదే bellamkonda కోట. ఐదు మలుపులు కంప్లీట్ అయినాయి. ఈ కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ ముఖద్వారం ఒకటి ఉంది. ఇక్కడ ఉన్నాయి కొంచెం మెట్లు మాత్రం ఉన్నాయి. ఇక్కడ మొదటగా మనకి పంచముఖి ఆంజనేయ స్వామి బొమ్మ ఒకటి కనపడతా ఉంటుంది. ఇక్కడ రాతిపై విష్ణుమూర్తి బొమ్మను ఒకటి చెక్కారు, చాలా బాగుంది. అదిగో అటువైపు నాగిరెడ్డిపాలెం, ఇటువైపు bellamkonda, మధ్యలో ఒంటికొండ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ కొండపైన ఈ ఆలయ నిర్మాణ శైలి చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది.
ఈ ధ్వజస్తంభం కాడ గరుత్మంతుడి విగ్రహం ఒకటి ఉంది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా. ఇక్కడ గుడికి తాళాలు వేసి ఉన్నాయి. మూడు తలుపులు ఉన్నాయి. మూడు తాళాలు కావాలా ఈ తలుపు తెరవాలంటే? పూజారి ఎక్కడ ఉన్నారో కనుక్కుందాం. ఎట్టకేలు తాళాలు చేపట్టాం పూజారి కాడ. మూడు తాళాలు ఉన్నాయి. పైకి వెళ్ళి మేమే మూడు తలుపులు తీర్చి స్వామివారిని దర్శించుకుంటాం. మొదటి తలుపు తాళం తీస్తున్నాం. ఇక్కడైతే చాలా తాళాలు ఉన్నాయి. ఏ తాళం పట్టిద్దో అర్థం కావట్లేదు. అన్ని తాళాలు ట్రై చేస్తున్నా, ఏదో ఒక తాళంతో వస్తుంది కదా. అమ్మయ్య, తాళం వచ్చింది. ఒకటో తలుపు తెరిచాము. ఇంక రెండో తలుపు తాళం తీయాలా. ఇది కూడా వచ్చింది. నెక్స్ట్ మూడో తాళం తీయాలా. గర్భగుడి ఇదే. తీస్తున్నాం తీస్తున్నాం తీసేసాం. గోవిందుడు Balaji ఆకారంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకోండి. ఇక్కడ కొంచెం తీర్థం తాగుతున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మతో ఉన్న గంట ఒకటి ఉంది. దీపారాధన కూడా వెలిగి ఉంది లోపల. ఇక్కడ ఒక ఇరవై రూపాయలు కానుకేసాను. ఇక్కడ ఒక హుండీ ఉంది. హుండీలో ఒక ఇరవై రూపాయలు కానుకేసాను. ఇక్కడైతే రాముడు, సీత, లక్ష్మణుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఉత్సవాలు జరిగేటప్పుడు వీటికి కూడా పూజలు చేస్తారు. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ విగ్రహాలు అయితే. ఇక్కడైతే బ్రహ్మోత్సవాలు, శ్రీవారి కళ్యాణోత్సవాలు, వైకుంఠ ఏకాదశి నాడు, శ్రీరామ నవమి పండుగలప్పుడు ఘనంగా ఉత్సవాలు చేస్తూ ఉంటారు ఈ ఆలయంలో. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. తిరుపతి వెళ్ళలేని భక్తులకు ఈ bellamkonda శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే సమానమైన ఫలితం దక్కుతుందని ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ నమ్ముతూ ఉంటారు.
గర్భగుడి తాళం వేశాను, ఇప్పుడు రెండో తాళం వేస్తా ఉన్నాను. మూడో తాళం కూడా వేస్తా ఉన్నాను. ఈ ఆలయం అయితే అతి పురాతనమైనది అయితే కాదు, ఒక రెండు మూడు తరాల క్రితం ఆలయం అయి ఉంటుంది ఇది. మొదటి కొండపైన చిన్న ఆలయమే ఉండేది, తర్వాత పెద్దది కట్టారు. గర్భగుడి తాళాలు లేకపోతే రెండోసారి కొండపైకి ఎక్కి దిగుతా ఉన్నాం. ఎట్టకేలకు దైవ దర్శనం జరిగింది. చూశారుగా ఫ్రెండ్స్, ఒంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం bellamkonda. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.